Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వద్దురా, మిమ్మల్ని ఏడిపిస్తూ ఆయన్ని బ్రతికించుకోవడం నాకు ఇష్టం లేదు. నా కిడ్నీ అమ్మే నేను ఆయన్ని బ్రతికించుకుంటాను అని చెప్పి లక్ష్మి పరిగెత్తుకుంటూ డాక్టర్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు వాణి లక్ష్మి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, మీరు కిడ్నీ ఇస్తా అన్న మాట మాట్లాడకండి, మామయ్య ఆపరేషన్కి కావలసిన డబ్బులు నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి వాణి అంటుంది. అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తావు వాణి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏమండి ప్లీజ్ అండి, అత్తయ్యను ఒక్కసారి చూడండి, మామయ్యను కూడా చూడండి, వాళ్ళిద్దరినీ చూస్తూ మీరు అలా ఎలా ఉండగలుగుతున్నారండి? ప్లీజ్ ఇంటి కోసం మీరు దాచిపెట్టిన డబ్బులు వెళ్ళి తీసుకురండి అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. ఏయ్ వాణు, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను. ఈరోజు కాకపోయినా ఆ ముసలైనా రేపైనా చచ్చేవాడే కదా. ఇప్పుడు ఆపరేషన్ చేసి ఇంటి కోసం దాచిపెట్టిన డబ్బులు ఖర్చు పెట్టి ఆయన్ను బ్రతికించాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి సంతోష్ అంటాడు. అమ్మా వాణి, ఇలాంటి కొడుకుల్ని ఎందుకు కన్నామా అని చెప్పి ఈరోజు బ్రతికుండగానే మాకు అనిపిస్తుందమ్మా. వద్దమ్మా, వాడి కష్టార్జితం మాకు వద్దు, నా కష్టంతోనే నా భర్తను బ్రతికించుకుంటాను అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక వాణి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. తులసికి ఫోన్ చేస్తుంది. తులసి వాణి నెంబర్ చూసి వదినేంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. తులసి తులసి అని చెప్పి వాణి ఏడుస్తూ ఉంటుంది. వదినా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, మావయ్య గారికి యాక్సిడెంట్ అయింది, సీరియస్గా ఉంది, సర్జరీ చేస్తేనే బ్రతుకుతారని డాక్టర్లు చెప్తున్నారు అని చెప్పి వాణి ఏడుస్తూ ఉంటుంది. సర్జరీకి 10 లక్షలు ఖర్చు అవుతాయంట, 10 లక్షలు కడితేనే సర్జరీ స్టార్ట్ చేస్తామంటున్నారు తులసి అని చెప్పి వాణి ఏడుస్తూ ఉంటుంది. వదిన అమ్మ అమ్మ ఎలా ఉంది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య తన కిడ్నీని ఎవరో పేషెంట్కి కావాలంటే ఇచ్చేసి ఆ కిడ్నీకి వచ్చిన డబ్బుతో మావయ్యకు సర్జరీ చేపిస్తా ఉంటుంది తులసి అని చెప్పి వాణి ఏడుస్తూ ఉంటుంది. వదిన, నేను వచ్చే వరకు అమ్మను కిడ్నీ ఇవ్వకుండా చూసుకో, నేను డబ్బు తీసుకొని వస్తాను అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి అని చెప్పి వాణి ఏడుస్తూ లక్ష్మి దగ్గరకు వస్తుంది. అత్తయ్య, ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు, కాసేపట్లో తులసి మావయ్య సర్జరీకి కావాల్సిన డబ్బు తీసుకొని వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. వాణి, తులసికి ఎందుకు చెప్పావు? అక్కడ తులసి పరిస్థితే బాలేదు, తులసి అక్కడ వాళ్ళను ఏమని డబ్బులు అడుగుతుందమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. తులసికి తోడుగా అండగా సిద్ధు ఉన్నాడు. సిద్ధు తోడుగా ఉన్నప్పుడు తులసికి ఇంకేం బాధ అత్తయ్య? కాసేపట్లో తులసి వస్తుంది, అప్పటి వరకు కిడ్నీని డొనేట్ చేస్తా అన్న మాట మాట్లాడకండి అత్తయ్య అని చెప్పి వాణి అంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ హాస్పిటల్లో ఉన్న వినాయకుడి విగ్రహం దగ్గరకు వెళ్ళి, దేవుడా నా భర్తను కాపాడుకునే శక్తిని నాకు ఇవ్వు. నా భర్త ఎలాగైనా సరే సంతోషంగా నా కళ్ళ ముందు తిరుగుతూ ఉండటం నేను చూడాలి దేవుడా అని చెప్పి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి ఏడ్చుకుంటూ బసవరాజు దగ్గరకు వెళ్తుంది. బసవరాజు హాల్లో కూర్చొని ఉంటాడు. తులసిని చూసి ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు తులసి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మావయ్య, మా నాన్నకు యాక్సిడెంట్ అయిందంట, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంట, అర్జెంటుగా సర్జరీ చేస్తేనే డాక్టర్లు బతుకుతారని చెప్తున్నారంట. మావయ్య సర్జరీకి 10 లక్షలు ఖర్చు అవుతాయంట మావయ్య, ప్లీజ్ సర్జరీకి కావాల్సిన డబ్బులు ఇవ్వండి మావయ్య అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక బసవరాజు ఆలోచిస్తూ ఉంటే బామ్మ బసవరాజును తీసుకొని పక్కకు వెళ్తుంది. ఏంట్రా బసవ ఆలోచిస్తున్నావు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. తులసి 10 లక్షలు కావాలంటుంది. 10 లక్షలు తులసి వాళ్ళకిస్తే తిరిగి రావు కదమ్మా, ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక్కడ కాస్త రాజకీయంగా ఆలోచించి చూడు బసవ అని చెప్పి బామ్మ చెప్తుంది. రాజకీయంగానా అని బసవరాజు అడుగుతూ ఉంటే, అవును బసవ, ఆ తులసికి 10 లక్షలు ఇచ్చి మన కీర్తికి ఆ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి తులసి చేత ఆ ఇంట్లో వాళ్ళతో సంతకం పెట్టించు బసవ అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అందుకు తులసి ఒప్పుకుంటుందమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు చచ్చినట్టు తులసి మనం చెప్పిందల్లా వింటుంది బసవ అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. అమ్మ తులసి ఏడవకు, నీకు మీ నాన్న సర్జరీకి కావలసిన 10 లక్షలు నేను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి బసవరాజు లోపలికి వెళ్తాడు. ఇక 10 లక్షలు తీసుకొచ్చి తులసికి ఇస్తూ ఉంటాడు. మావయ్య మీరు పైకి కోపంగా ఉన్నా మీ మనసు వెన్న మావయ్య, మీరు చాలా మంచివాళ్ళు, మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను. ఎదుటివారి కష్టంలో ఉన్నారంటే మీరు అసలు చూసి తట్టుకోలేనట్టున్నారు, అందుకే నేను అడగగానే డబ్బులు ఇచ్చారు మావయ్య, మీరు నిజంగా చాలా మంచివాళ్ళు మావయ్య అని చెప్పి తులసి బసవరాజుని అంటూ ఉంటుంది. మావయ్య ఈ డబ్బు హాస్పిటల్లో కడితేనే మా నాన్నకు సర్జరీ చేస్తారు, ఇక నేను బయలుదేరుతాను మావయ్య అని చెప్పి తులసి అంటూ ఉంటే ఒక్క నిమిషం ఆగు తులసి అని చెప్పి బసవరాజు అంటాడు. ఏంటి మావయ్య మీరు కూడా మా నాన్నను చూడటానికి హాస్పిటల్కు వస్తారా అని తులసి అడుగుతూ ఉంటుంది. కాదు తులసి, నువ్వు అడగగానే నేను డబ్బులు ఎందుకు ఇచ్చానో తెలుసా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఎందుకు మావయ్య అని తులసి అమాయకంగా అడుగుతూ ఉంటుంది. నేను ఒక రాజకీయ నాయకుడిని, రాజకీయంగానే దేన్నైనా కూడా ఆలోచిస్తాను. ఇప్పుడు నువ్వు డబ్బులు అడగటం కూడా రాజకీయంగానే ఆలోచిస్తున్నాను తులసి అని చెప్పి బసవరాజు అంటాడు. అంటే ఏంటి మావయ్య అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీకు 10 లక్షలు ఇచ్చాను కదా, ఆ 10 లక్షలు నాకు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు. మా కీర్తి మీ కుటుంబం నుంచి శాశ్వతంగా విడిపోవాలనుకుంటుంది, అందుకే మా కీర్తికి మీ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని ఈ డాక్యుమెంట్ మీద సైన్ చేపించుకొని తీసుకురా తులసి అని చెప్పి బసవరాజు అంటాడు. ప్లీజ్ మావయ్య, వదిన్ను మా అన్నయ్యను విడదీయొద్దు, వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి తులసి అంటుంది. వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, పెద్దలు కుదిర్చిన సంబంధం కాదు, అందుకే పెద్దలమైన మాకు ఈ పెళ్లి అసలు ఇష్టం లేదు.
అందుకే మీ కుటుంబం నుంచి మా కీర్తికి తెగదెంపులు చేయాలనుకుంటున్నాము అని చెప్పి బసవరాజు అంటాడు. ప్లీజ్ మావయ్య, నేను అందుకు ఒప్పుకోను అని చెప్పి తులసి అంటుంది. నీకు అది ఇష్టం లేకపోతే నీ చేతిలో ఉన్న 10 లక్షలు తిరిగి ఇచ్చేయి, మీ నాన్న అక్కడ చస్తాడు అని చెప్పి బసవరాజు అంటాడు. మావయ్య అలా మాట్లాడకండి అని చెప్పి తులసి అంటుంది. మర్యాదగా నీ కుటుంబంతో సంతకం పెట్టించుకొస్తావా, లేకపోతే నా 10 లక్షలు నాకు ఇస్తావా తులసి, ఆలోచించుకో అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక తులసి కాసేపు ఆలోచించి, సరే మావయ్య, కీర్తి వదినకు మా ఇంటికి ఎలాంటి సంబంధం లేదని సంతకం చేపించుకొని వస్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా సిద్ధు ఎదురుగా ఉంటాడు. సిద్ధుని చూసి తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. తులసి, మీ అన్నయ్య మా కీర్తిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడని చెప్పావు కదా, అలాంటి వాళ్ళిద్దరిని విడదీయటానికి నీ మనసు ఎలా వస్తుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏం చేయమంటారు మరి, మా నాన్నను బ్రతికించుకోవడం కోసం ఇంతకు మించి మార్గం నాకు కనిపించలేదు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో అందుకు ఒప్పుకోవాల్సి వస్తుంది. మా నాన్నను బ్రతికించుకోవడం కోసం మా అన్నయ్యను కీర్తి వదినను విడదీయటానికి ఒప్పుకున్నాను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి, ఇలాంటి కండిషన్తో డబ్బు తీసుకెళ్లి మీ నాన్నకు సర్జరీ చేపించినా కూడా సర్జరీ సక్సెస్ అవ్వదు. ఆ డబ్బు మా నాన్న మోహాన విసిరికొట్టు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఈ డబ్బు లేకపోతే మా నాన్న సర్జరీ ఆగిపోతుంది అని చెప్పి తులసి అంటుంది. తులసి, నీకు నేను చెప్తున్నాను విను, ఆ డబ్బు నీకు అవసరం లేదు, నీకు నా కష్టార్జితమైన డబ్బుని ఇస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, ఏం మాట్లాడుతున్నారా నువ్వు అని చెప్పి బసవరాజు అంటాడు. అవును, నా భార్య తులసికి ఎలాంటి కష్టం వచ్చినా చూసుకోవాల్సిన బాధ్యత నాది. నా భార్య కుటుంబం నా కుటుంబం, నా భార్య తల్లిదండ్రులు నాకు తల్లిదండ్రులతో సమానం. అలాంటి వాళ్ళు ప్రమాదంలో ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? తులసి, మీ నాన్నకు సర్జరీ నేను చేపిస్తాను, రా తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి ఆలోచిస్తూ ఉంటే తులసి చేతిలో ఉన్న డబ్బు తీసుకొని టేబుల్ మీద పెట్టి బసవరాజు ఇచ్చిన డాక్యుమెంట్ని చించి తులసిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. రే సిద్ధు, తులసిని తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావురా? నువ్వు వెళ్తే తిరిగి రావాల్సిన అవసరం లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. సరే నానా, మీకు చిన్న కొడుకు అవసరం లేదేమో, మీకు అవసరం లేకపోతే నేను కూడా నా భార్యతో వేరు కాపురం పెట్టేస్తాను నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, అలాంటి నిర్ణయం తీసుకోకురా అని చెప్పి విశాలాక్షి అంటుంది. అలాంటి నిర్ణయం నేను కావాలని తీసుకోవట్లేదు, మీరే అలాంటి కండిషన్ పెడుతున్నారు. ఇప్పుడు మీ అందరితో ఆర్గ్యుమెంట్ చేసే సమయం లేదు. ఇప్పుడు అర్జెంటుగా శ్రీనివాసరావు మావయ్యని బ్రతికించాల్సిన బాధ్యత నాపై ఉంది. తులసి రా వెళ్దాం అని చెప్పి సిద్ధు తులసిని తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. శ్రీనివాసరావు అనే పేషెంట్ ఎక్కడున్నాడు అని చెప్పి రిసెప్షన్లో అడుగుతూ ఉంటాడు. ఐసీలో ఉన్నారు, ఆయనకి 10 లక్షలు డబ్బులు కడితేనే సర్జరీ చేస్తాము అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇదిగోండి కార్డు తీసుకోండి, 10 లక్షలు డ్రా చేసుకోండి, ఆయనకు వెంటనే సర్జరీ స్టార్ట్ చేయండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక రిసెప్షనిస్ట్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి సర్జరీ స్టార్ట్ చేస్తారు వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్లు శ్రీనివాసరావుకి సర్జరీ స్టార్ట్ చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే తులసి పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. అమ్మా తులసి, మీ నాన్న చూడమ్మా ఎలా ఉన్నారో అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇక బాధపడాల్సిన అవసరం లేదు, నాన్న కాసేపట్లో స్పృహలోకి వస్తారు, నాన్నకు సర్జరీ స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి, మీ నాన్నకు సర్జరీ స్టార్ట్ చేస్తున్నారా? 10 లక్షలు కడితేనే సర్జరీ స్టార్ట్ చేస్తారంట అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మీ అల్లుడు సిద్ధు 10 లక్షలు కట్టేశారమ్మా అని చెప్పి తులసి అంటుంది. ఇక లక్ష్మి సిద్ధు కాళ్లపై పడి, సిద్ధు నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క, మీరు తులసికి తల్లిదండ్రులైతే నాకు కూడా తల్లిదండ్రులే, తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత కొడుకులకుందక్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి సంతోష్ హరీషుల వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ సీనయ్యకు సర్జరీ చేయడం కోసం లోపలికి వెళ్తారు. ఇక సీనయ్యకు కాసేపు డాక్టర్ సర్జరీ చేసి బయటికి వస్తారు. డాక్టర్, మా ఆయనకి ఎలా ఉంది అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆపరేషన్ సక్సెస్, కాసేపట్లో పేషెంట్ స్పృహలోకి వస్తారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సిద్ధు, నీ వల్లే ఈరోజు ఆయన కోలుకుంటున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక తులసి పరిగెత్తుకుంటూ వెళ్ళి సిద్ధుని హగ్ చేసుకొని, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నువ్వు చాలాసార్లు నా కుటుంబాన్ని ఆదుకున్నావు, నాకు అండగా ఉన్నావు, నువ్వు చేసిన సహాయానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్పి తులసి అంటుంది. తులసి, నీకు గతంలో కూడా చెప్పాను, నేను నువ్వు వేరు కాదు, మన ఇద్దరం ఒకటే అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటే అంతే చాలు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వేంటో నీ మంచితనం ఏంటో ఇప్పుడే నాకు తెలిసింది. నిన్ను ఇన్ని రోజులు ఎంత బాధ పెట్టానో నాకు అర్థమవుతుంది. నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.